ఇటీవల సుప్రీంకోర్టు అడ్వకేట్లకు సంబంధించి ఒక కేసులో విచారణ చేస్తూ అడ్వకేట్లు వినియోగదారుల చట్టం కిందకు రారని, అడ్వకేట్లు హైలీ స్పెషలైజ్డ్ పని చేసే కేటగిరీ కిందకు వస్తారని పేర్కొంది. దీంతో ఒక్కసారిగా వైద్య వైద్యులు తమను అడ్వకేట్లలాగా ఎందుకు పరిగణించకూడదని ప్రశ్నించడం ప్రారంభించారు. ఎందుకంటే ఇదే సుప్రీంకోర్టు ఎంతో స్పెషలైజ్డ్ నైపుణ్యం కలిగిన వైద్యులు కూడా వినియోగదారుల చట్టం పరిధిలోకి వస్తారని పేర్కొంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వైద్యులు ఈ వినియోగదారుల చట్టం కారణంగా ఎన్నో కేసులను ఎదుర్కొంటున్నారు, ఎన్నో పరిష్ ఎందరికో పరిహారం చెల్లించడానికి సిద్ధమవుతున్నారు. ఈ చట్టాన్ని అడ్డుపెట్టుకుని అప్పుడప్పుడు రోగులు కూడా వైద్యులపై దాడులు చేస్తున్నారు, ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. వైద్యశాస్త్ర పరిజ్ఞానం ప్రకారం ప్రతి మానవుని శరీరం ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా స్పందిస్తుంది. మానవుని శరీరం స్పందించే తీరులో ఒక నిబద్ధతతో కూడిన ఒక ఫిక్స్డ్ ప్రోటోకాల్ ఏది ఉండదు. మానవుడి శరీరం పలు సందర్భాల్లో పలు రకాలుగా స్పందిస్తుంది. ఒక మానవుడి శరీరం స్పందించేదానికి మరొక మానవుడి శరీరం స్పందించేదానికి చాలా తేడా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఎంతో నైపుణ్యంతో కూడిన వైద్యుడు కూడా ఒక్కోసారి ఆ స్పందించే శరీరాన్ని అంచనా వేయడంలో విఫలమవుతూ ఉంటాడు. ఇందుకు వైద్యులు వైద్యశాస్త్రపరంగా తప్పులు చేశారని మనం చెప్పలేం. ఇరువురి తప్పులు ఇందులో ఉండే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ వైద్యుడు ఈ విషయాన్ని తెలిసి కూడా రోజు రిస్క్ తీసుకుని తనకున్న విజ్ఞానంతో చికిత్సను అందించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అటువంటి వైద్యుడు ఈ వినియోగదారుల చట్టం వచ్చిన తర్వాత రిస్క్ తీసుకోవడం తగ్గిందని ఆరోగ్య రంగ నిపుణులు పేర్కొంటున్నారు. ఎప్పుడైతే వైద్యుడు రిస్క్ తీసుకోవడం మానివేస్తాడో రోగులకు చికిత్స అందించడం పలు సందర్భాల్లో ఇబ్బందిగా మారుతోంది. పలు సందర్భాల్లో వైద్యులు రోగులకు చికిత్స అందించకుండా నిరాకరించడానికి కారణాలు వెతుక్కుంటూ కనిపిస్తుంటారు. ఇది వైద్యులు కావాలని చేస్తున్నది కాదు. వైద్యశాస్త్ర పరిజ్ఞానం ప్రకారం తాము చేస్తున్న చికిత్స ఒక మనిషిపై కొంతమేర ఎంత ప్రభావం చూపుతుందో అంచనా వేయగలరు తప్ప ఆ శరీరం ఎలా ప్రతిస్పందిస్తుందో పూర్తి స్థాయిలో అంచనా వేయడం భగవంతునికి కూడా సాధ్యం కాదు. అటువంటి స్థితిలో రిస్క్ తీసుకోవడానికి ఇబ్బంది పడే వైద్యులు కీలకమైన సందర్భాలలో ప్రాణాలు కాపాడాల్సిన వేళ రిస్క్ తీసుకోవడం మానివేస్తే ఏమవుతుంది? వినియోగదారుడు ఇక్కడ సంరక్షింపబడాలి. ఎందుకంటే వైద్యశాస్త్రాన్ని అడ్డు పెట్టుకుని దోచుకునే వైద్యులు లేకపోలేదు. అంటే ఇలాంటి వైద్యుల కారణంగా నష్టపోయే వినియోగదారులు సంరక్షించబడాలి. అదే సందర్భంలో కీలకమైన సమయాలలో రిస్క్ తీసుకుని వైద్యం అందించే వైద్యునిని సంరక్షించాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ చట్టాలు రూపొందించబడాలి. అలా చట్టాలు రూపొందించబడని రోజు రిస్క్ ఎక్కువయ్యే కొంది వైద్యులు రిస్క్ తీసుకోవడం మానివేస్తారు. ఇది చాలా ఇబ్బందికరమైన పరిణామం. ఎందరో వైద్యులు ప్రతిసారి ఇలాంటి గందరగోళాల్లో ఇరుక్కోవాలని చూడరు. ఇప్పటికే ప్రైవేట్ హాస్పిటల్స్ చాలా వరకు రిస్క్ ఉన్న వైద్య రోగుల కేసులను ప్రభుత్వ ఆసుపత్రులకు ట్రాన్స్ఫర్ చేసేస్తాం మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే చివరి దశలో రిస్క్ తీసుకుని వైద్యం చేయాల్సిందే. ఆ రిస్క్ తీసుకున్నప్పుడు ఆ సదరు రోగి కుటుంబ సభ్యులు ఏదైనా తేడా వస్తే నమ్ముతారన్న గ్యారంటీ లేదు. దీంతో పలు ప్రైవేట్ హాస్పిటల్లో రోగులను చివరి క్షణాల్లో ప్రభుత్వాసుపత్రులకు పంపించి వేయడం చాలా వరకు గమనించవచ్చు. ఇలాంటి సందర్భాలను, ఇలాంటి చో ఇలాంటి చర్యలను నిషేధించాలి అంటే అటు వైద్యులను ఇటు వినియోగదారులను రక్షించడానికి వీలుగా చట్టాలు తయారు చేయబడాలి. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగగలగాలి. అప్పుడే వైద్యులు రిస్క్ తీసుకుంటారు, రోగుల ప్రాణాలు కాపాడడానికి ముందుకు వస్తారు.